మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న సంవత్సరంకి రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా ఫిల్మ్ సిటీ కాదు ఇది మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా ఆయన తప్పి అపార్ట్మెంట్ బైక్ లివింగ్ అనేది ఎంతో కూర్చోబడిపోయింది ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం చూడండి ఇదంతా ల్యాండ్స్కేపింగ్ బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్ మూడు నాలుగు అంచెలు ఉన్నట్టు ఉన్నాయి నాకు తెలియదు ఫస్ట్ దగ్గరే ఆపేసేవారు అనమాట ఇప్పుడు కూడా ఇది ఇల్లా లేకపోతే ఏంటిది ఇది ఏంటి గోడలు రాజమండ్రి సెంట్రల్ జైలుకి కూడా ఇంత పెద్ద గోడలు ఉండవు వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ పాప ఇలా లేనిపోని భయంతో గాలి వెళ్తారు లేకుండా బతుకుంటాడు పాప మీనా ఇంత పెద్ద ఇంట్లో ఎన్నాళ్ళు అదే అనమాట ఈ రోడ్ లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూసాను సో ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా పైన రోడ్ అది కూడా ఖాళీ చేసేసారు ఈ రోడ్డు మొత్తాన్ని వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ లాగా ఆపేశారు వన్ అండ్ హాఫ్ ఇదే కాదు వాళ్ళ పార్టీ ఆఫీస్ రెండు కిలోమీటర్ అర కిలోమీటర్ అవతల బంకిహమ్ కెనాల్ పక్కన పార్టీ ఆఫీస్ స్కెచ్ గీసాను రిషికొండ గీచ్ బీచ్ గురించి పట్టించుకుంటున్నారు కానీ మా తాడేపల్లి కొండ గురించి పట్టించుకోవట్లేదు ఎవరు ఇది మరి అన్యాయం అండి ఇక్కడ కూడా కొండను ఆక్రమించేసి ఏకంగా పార్టీ ఆఫీస్ రెండెక్కడ అలాట్ చేసుకుని అప్పటి రెండు కొండ మొత్తం ఆక్రమించే ప్లాన్ చేశారు ఇదనమాట ఈ రోడ్డు ఇలా వెళ్లిపోతే హైవేకి వెళ్ళిపోతాము మళ్ళా కేఎల్ యూనివర్సిటీకి డైరెక్ట్ వెళ్ళిపోతాం ఇన్నాళ్ళు ఈ రోడ్డు మొత్తం యాక్సెస్ లేదు